Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనం మత్తయి సువార్త 6వ అధ్యాయములో ఈ మధ్యకాలం ధ్యానిస్తూ వస్తున్నాము. 6వ అధ్యాయము 24వ వచనములో ధనముకు దాసులు అవ్వకండి అని ప్రభు మాట్లాడిన మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనిషే ధనమును సృష్టించాడు. ఆ ధనముకు తానే బానిసయ్యాడు. ధనం చంచల స్వభావం కలిగింది. అది ఈరోజు నీ దగ్గర ఉంటుంది, మరి ఒక రోజు ఇంకొకరి చేతిలో ఉంటుంది. సామెతలు 23 అధ్యాయము 4-5 వచనంలో ధనమును కూడబెట్టుకొనుటకు అమితముగా శ్రమ పడవద్దు, వివేకముతో ప్రవర్తించుము. నువ్వు చూచుచుండగాని నీ సొత్తు నిమిషములో వెళ్ళిపోవును, రెక్కలు వచ్చి లేచిపోయిన గరుడు పక్షి వలె ఎగిరిపోవును. ప్రియ దేవుని బిడలారా, అవును, అది వాడు ఉంటుంది, రేపు నీ దగ్గర ఉండకపోవచ్చు. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, బళ్ళు ఓడలవుతాయి, వాళ్ళు బళ్ళవుతాయి అనే మాట వాడుతుంటారు. ఇవాళ ధనవంతులుగా ఉన్నవారు పేదవారైన వారు ఉన్నారు, పేదవాళ్ళైన వాళ్ళు ధనవంతులైన వాళ్ళు ఉన్నారు. దాసుడు యజమాని అయిన వాడున్నాడు, యజమాని దాసుడైన వాడున్నాడు. కనుక అన్నం పెట్టి సమృద్ధిగా ఉన్నవాళ్ళు ఉన్నారు. తర్వాత అదే వాళ్ళు కూలి పనికి అన్నం కోసం వెళ్ళిన వారు కూడా లేకపోలేదు. దేవుడు డబ్బున్న వారికి డబ్బు సంపాదించడానికి వ్యతిరేకం కాదు ఎప్పుడు. డబ్బున్న వారికి కానీ లేదా డబ్బు సంపాదించే వారికి దేవుడు ఎప్పుడు వ్యతిరేకస్తుడు కాదు. నీతిగా చట్టబద్ధంగా ధనార్జన చేయడాన్ని దేవుడు ఎప్పుడూ తప్పట్లేదు, దానికి ఆయన వ్యతిరేకస్తుడు కాడు. పసిపాపకు తల్లిపాలు ఎంత అవసరమో మనిషి బ్రతకడానికి కూడా శరీరంలో ప్రవహించే రక్తం ఎంత అవసరమో అలాగే బ్రతకడానికి కూడా డబ్బు అంతే అవసరము. వాహనం నడపాలి అంటే ఇంధనం కావాలి, లేకపోతే వాహనం నిలిచిపోతుంది. అలాగే జీవితం గడపాలి అంటే డబ్బు అంతే అవసరం. పిండంగా మారిన దగ్గర నుండి పిండం పెట్టే వరకు కూడా డబ్బు అవసరం మనిషికి. ఎప్పుడైతే తల్లి గర్భంలో పిండంగా మారుతారో ఆ రోజు నుంచి హాస్పిటల్ అన్నవండి లేదా ఇంకేదైనా వండి, ఆ రోజు మొదలుకొని ఆ మనిషి పుట్టి పెరిగి పెద్దోడై చచ్చిపోయి మళ్ళా పిండం పెట్టేదాకా డబ్బు కావాలి ప్రతి మనిషికి కూడా.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక సామెతలు 30వ అధ్యాయము 7-9 వచనాల్లో, దేవా నేను నిన్ను 2 వరములు అడుగుతున్నాను, నేను మరణించక మునిపే వీటిని నాకు ప్రసాదించుము, నేనెంత మాత్రము అబద్ధము ఆడకుండానట్లు చేయము అంటాడు. నన్ను సంపన్నునిగా చేయొద్దు, పేదవానిగా చేయవద్దు, నాకు కావలసినంత తిండి మాత్రము దయచేయము. ఎందుకంటే ఒకవేళ ఎక్కువ ఇచ్చావనుకో ప్రభు ఎవడు అనే గర్వంతో మాట్లాడతా, తక్కువ ఉందనుకో దొంగతనం చేస్తా, దేవుని నామానికి అవమానం కలుగుతుంది. అందుకే డబ్బు బ్రతకడానికి కావలసినంత ఇమ్మని విశ్వాసి దేవుణ్ణి కోరుతూ అన్నాడు. పరిశుద్ధుడు ఎప్పుడూ కూడా ఏం కోరుకుంటాడు అంటే, ఫిలిప్పీ 4వ అధ్యాయము 11-12 వచనాల్లో చెప్పినట్లు, నాకున్న దాంతో సంతృప్తి పడుట నేను నేర్చుకున్నాను, కలిమిలో ఉండడము నేర్చుకున్నాను, ఆకలిగా ఉన్నప్పుడు లేక కడుపు నిండా ఉన్నా, లేదా కొద్దిగా లభించిన, ఎక్కువగా లభించిన, ఎప్పుడు ఎక్కడ ఎలా తృప్తిగా ఉండాలో ఆ రహస్యాన్ని నేను నేర్చుకున్నాను అంటాడు. కలిగినప్పుడు సమృద్ధిగా ఉండగలను, లేనప్పుడు కూడా ఉండగలను అంటాడు. దేవుణ్ణి సరిగ్గా బ్రతకడానికి అవసరమైన వాటిని మనం కోరుకోవాలి. దేవుడు మనకిచ్చిన వాటితోనే సంతృప్తి పడటం అనేది నేర్చుకోవాలి. డబ్బు భౌతికమే, ఈ లోకానికి సంబంధించిందే, కానీ ఆధ్యాత్మికం కాదు అంటారు. డబ్బును కూడా ఆధ్యాత్మికంగా వాడొచ్చు తెలుసా? మీ డబ్బును ఆధ్యాత్మికమైన ప్రయోజనాల కోసం ఖర్చు చేస్తే మీ నిమిత్తమై పరలోకములో ధనం సమకూర్చుకున్నట్లే. మీ వనరులు సువార్త ప్రకటన కోసం మీ ధనము, లేదా మందిరంలో ఉన్నటువంటి పరిచర్య కోసం, లేదా పనిముట్లు కోసం మీ ధనాన్ని వాడారనుకోండి, మీరు పరలోకంలో ధనవంతులు అవుతారు. ఇది ప్రభువు నేర్పే ఆర్థిక లేక ఆధ్యాత్మికమైన లెక్క. మనం పెట్టుబడికి 100 రెట్లు ఫలము వస్తుంది. నీ ధనము పరలోకములో ఉంటే నీ హృదయం అక్కడికే పరిగెడుతుంది. నీ డబ్బు బ్యాంకులో ఉంటే నీ హృదయం బ్యాంకులోకే పరిగెడుతుంది. అబ్రహాము కూడా ధనవంతుడే మరి అంటూ ఉంటారు చాలామంది. ఈ దినాలలో ఉన్నటువంటి ముఖేష్ అంబానీ కంటే కూడా ఆ దినాలలో అబ్రహామే ధనవంతుడు, దాదాపు 6 రెట్లు ఎక్కువ ధనవంతుడు అని చెప్తూ ఉంటారు.
ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు ధనవంతుడే బాగా, యోబు భక్తుడు కూడా ధనవంతుడే. ఈ లోకములో ధనవంతులే కానీ వారి ధనాన్ని ఆధ్యాత్మికమైన కార్యక్రమాల కోసం ఎక్కువగా వారు వాడారు. పరలోకంలో ధనం సంపాదించుకున్నారు వారు. దేవుని కార్యక్రమాలకి వారు వాడారు, దేవుని స్వార్థ కొరకు వాడారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుని యొక్క మాటలని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నీ ధనమును వడ్డీకి ఇవ్వకూడదు అని. కీర్తన గ్రంథం 15వ కీర్తన 5వ వచనంలో వడ్డీ తీసుకోకూడదు, లంచం పుచ్చుకోకూడదు అనే మాట ఉంటుంది. ఒక ఊళ్ళో ఒక పెద్ద ఆవిడ, ఒక ఆమె ఉంటూ ఉండేది. ఆమె వడ్డీ వ్యాపారం చేస్తూ ఉండేది. ప్రక్కింటి ఆవిడొచ్చి ఓ రోజు పచ్చడి పట్టుకోవడానికి జాడీని అప్పుగా అడుగుద్ది. ఈమె ఒక జాడీ అప్పు ఇచ్చింది. 3 నెలల తర్వాత ఆమె జాడి వెనక్కిస్తూ దాంతోపాటు మరొక చిన్న జాడీని కూడా ఇచ్చింది. అప్పుడు అప్పిచ్చిన ఆవిడంది, ఈ జాడీ ఏంటి అంటే, మా ఇంట్లో ఉన్నప్పుడు మీ జాడీ మా ఇంట్లో ఉన్నప్పుడు మీ జాడీ ప్రసవించింది, బిడ్డను కంది, అదే ఈ చిన్న జాడీ అని చెప్పింది. అరువిచ్చిన ఆమెకు చాలా సంతోషం అనిపించింది అప్పిచ్చిన ఆవిడికి. నిజంగా నేను ఇచ్చింది ఒక చిన్న జాడి, ఇంకో చిన్న జాడి ఇచ్చిందని చాలా మురిసిపోయింది. ఆ కొదువు పెట్టుకుంది కదా వస్తువు. తరువాత సంవత్సరం మరలా ప్రక్కింటి ఆవిడ వచ్చి పచ్చడి పెట్టుకోవడానికి జాడి మరలా అప్పు అడిగింది. ఈసారి అప్పిచ్చి ఆవిడ ఏం చేసింది అంటే, క్రొత్తది పెద్దది ఇచ్చింది. 3 నెలలు గడిచిన మరలా తిరిగి జాడి ఇవ్వదు. 6 నెలలు గడిచిపోయింది, తిరిగి ఇవ్వటం లేదు. ఇక ఉండబట్టలేక ప్రక్కింటి ఆవిడని జాడీ గురించి అడిగింది. ఆ ప్రక్కింటి ఆవిడంది, వదిన ఏం చెప్పమంటావు, నీ పెద్ద జాడి క్రొత్తది కదా, ప్రసవించడానికి ఆ ప్రసవం తాలూకా నొప్పులు భరించలేక ఆ కొత్త జాడి ప్రసవించలేక చచ్చిపోయింది అని చెప్పింది. జాడీ చచ్చిపోవడం ఏంటి అని అడిగితే, మరి క్రితం తాలూకా జాడీ ప్రసవించి చిన్న జాడి కనడం ఎంత నిజమో, ఈ జాడీ కనలేక చనిపోయింది అన్నది కూడా అంతే నిజం. చూసారా, అరువుకిచ్చి అంటే తాకట్టు పెట్టుకోవడానికి ఇచ్చింది.
బైబుల్ అలా పెట్టుకోకూడదు, అలా చేయకూడదని ఉంది. తన ద్రవ్యము వడ్డీకివ్వడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. నిర్గమకాండం 22:25లో మీరు ఎవడైనా ప్రజల్లోని పేదవానికి సొమ్ము అప్పుగా ఇచ్చినచో మీరు వారితో వడ్డీ వ్యాపారి వలె వ్యవహరించకూడదు, వాని నుండి వడ్డీ పుచ్చుకొనరాదు. ధనము మనకు దైవము కాదు, కాకూడదు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. ధనం మంచి సేవకుడే, అంటే మనకు సేవ చేయాలి ధనం. కానీ మనకి ధనం యజమానుడు కాకూడదు, మన మీద పెత్తనం చేయకూడదు. ధనం సేవకుడు సేవకురాలాగా ఉండాలి, మనకు ఉపయోగపడాలి, మనకు వాడబడాలి, అంతే. మన మీద పెత్తనం చేయకూడదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ధనముతో మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ పరలోకానికి వెళ్ళలేరు కదా, పరలోకానికి వెళ్ళలేరు. కనుక ధనం వల్ల కూడా చాలా అనర్థాలు ఉంటాయి. ధనం వల్ల దుఃఖమే గాని సుఖం మాత్రం ఉండదు. ధనమును సంపాదించటంలో దుఃఖం, సంపాదించిన దాన్ని కాపాడుకోవటంలో దుఃఖం, ఆ ధనాన్ని దొంగలెత్తుకుపోతారేమో దుఃఖం, ధనం వ్యయమైపోతుందేమోనో దుఃఖం. కనుక జీవితంలో ధనం వల్ల అంతా దుఃఖమే. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుని యొక్క మాటలని అందుకే అన్నారు, నీ ధనం ఎక్కడ ఉండునో నీ మనసు కూడా అక్కడే ఉండును అన్నారు. ఎలీషా, గెహాజీ గురు శిష్యులు, వారి మధ్య బంధాలు ఎందుకు తెగిపోయాయి? కారణం ధనమాశే కదా. యేసుక్రీస్తు, ఇస్కరియోతు యూదా వాళ్ళిద్దరూ కూడా గురువు శిష్యులు కదా. కానీ వాళ్ళిద్దరికి ఎక్కడ బంధాలు చెడిపోయాయి? కేవలం ఆ యోధ ఇస్కరియోతు యూదా దూరం అయిపోవడానికి ధనం వల్లే కదా. కనుక ధనం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, తన సోదరుడు అనిల్ అంబానీ, వారి మధ్య సఖ్యత పోవడానికి గల కారణం ఏంటి? ధనమే కదా. కనుక ధనము దేవుడికి ఇవ్వడానికి ఉపయోగించాలి. ఆకాను వెండిని బంగారాన్ని దొంగిలించి గుడారమునందు పాతి పెట్టుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం, నరుడు ఒట్టి చేతులతో ఈ లోకంలోనికి వచ్చాడు, ఒట్టి చేతులతోనే ఇక్కడి నుంచి మరలా వెళ్ళిపోవాలి. అలెగ్జాండర్ కూడా ఎన్నో రాజ్యాలు జయించాడు. తన 33వ ఏటే జ్వరంతో చనిపోయాడు.
తన సైనికులు పిలిచి అన్నాడు, నేను చనిపోయిన తర్వాత నా చేతుల్ని నా శవపేటకు బయట ఉంచి భూస్థాపన చేయండి. ఎందుకంటే అలెగ్జాండర్ చక్రవర్తి ఈ లోకంలోనికి వట్టి చేతులతో వచ్చాడు, వట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నాడు అని అందరూ కూడా తెలుసుకోవాలి అని చెప్పాడు. కనుక గమనించండి, నీ ధనము ఎక్కడ ఉండునో నీ మనసు కూడా అక్కడే ఉండును. దేవుని కోసం సంపదను వదిలిపెడితే మనకు కలిగే లాభం ఏంటో తెలుసా? పరలోకంలో నూరంతులుగా ప్రతిఫలం పొందునని ప్రభు చెప్పారు. కనుక పరలోకంలో శాశ్వత జీవితం పొందుతాం. డబ్బు జీవితానికి అవసరమే కానీ డబ్బే జీవితం కాకూడదు అనే సత్యాన్ని గ్రహించాలని ప్రభు యొక్క ఉద్దేశం. కనుక ఒక చిన్న మాట చెప్పి నేను ఈ మాట ముగిస్తాను. ఒక రైతు తన భార్యతో, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఎందుకండి అని భార్య అడిగింది. మన ఆవు ఒక దూడను కాకుండా రెండు దూడలను ఈనింది, అందులో ఒకటి ఎర్రగా ఉంది, మరొకటి తెల్లగా ఉంది అని ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు. రైతు తన భార్యతో, నీ గుర్తుందిగా, మన ఆవుకు దూడ పుడితే దేవునికి ఇస్తాను అని మొక్కుకున్నాను, ఇప్పుడు ఈ రెండు దూడల్లో ఒకటి దేవుడిది, ఒకటి మనది అని చెప్పాడు. భార్య భర్తతో, సరే కానీ ఇంతకీ మన దూడ ఏదండి, దేవుని దూడేది అని అడిగింది. ఎర్రదా తెల్లదా అని అడిగింది. భర్త, ప్రస్తుతానికి మనం రెండింటినీ పెంచుతాము, పెద్దయిన తరువాత నిర్ణయించుదాం అన్నాడు. భార్య సరేనండి అంది. కొద్ది నెలలకు భర్త దిగులుగా ఇంట్లోనికి రావడం చూసి, ఏమైందండి అని అడిగింది భార్య. ఏం చెప్పమంటావు, దేవుడు దూడ చనిపోయింది అని దిగులుగా చెప్పాడు. ఏమిటి, దేవుని దూడ చనిపోయిందా అని బాధపడుతూనే తన మనసులోని సందేహాన్ని అడిగింది. ఏమండి, నేను ఎప్పుడు అడిగాను, దేవుని దూడేది మన దూడేది, తెల్లదా ఎర్రదా అని అడిగితే మీరేమన్నారు? ఇంకా నిర్ణయించలేదు కదా అని అడిగారు కదా అంటే భర్త అంటాడు, నిజమే, మనం నిర్ణయించలేదు, కానీ నా మనసులో ఎప్పుడు తెల్లని దూడే దేవుని దూడ అనిపిస్తుంది. దురదృష్టవశాత్తు ఆ దూడే చనిపోయింది. విన్నారా? అర్థమైందా? ఇతను రెండు ఏది మెరుగ్గు అంటే అది తనదనుకున్నాడు, ఏది చచ్చిపోతే అది దేవుడిది అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. అవును, ఎప్పుడు దేవుడి దూడే చనిపోద్ది, దేవుడికి ఇద్దామనుకున్నదే లేకుండా అయిపోద్ది మనకి. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ధనం ఎక్కడుండునో నీ మనస్సు అక్కడే ఉండును. ధనం అవసరమే, కానీ ధనాన్ని ఆధ్యాత్మికమైన కార్యక్రమాల కోసం కూడా వాడితే మీ ధనము పరలోకమందు అధికమవును అన్నారు. మరి ఉదయకాలమందు మీ ధనాన్ని కేవలం మీ కొరకే ఉపయోగించుకుంటున్నారా? దైవ కార్యక్రమాలకి, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలకు కూడా మీ ధనాన్ని వాడుతున్నారా అని ప్రభు మిమ్మల్ని అడుగుతున్నారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఉదయకాలమందు మత్తయి సువార్తలో మీరు చెప్పినట్లు ధనం ఎక్కడ ఉండునో నీ మనసు కూడా అక్కడే ఉండును. సమస్తమైన కీడులకు మూలము ధనమే అని తిమోతి పత్రికలో కూడా మాట్లాడారు. కనుక ధనవంతుడికి మీరు వ్యతిరేకస్తులు కాదు, ధనము సంపాదించే వారు కూడా మీరు వ్యతిరేకస్తులు కాదు. కనుక ధనము ఎంతగా వాడాలి, ఎలా వాడాలి అని ఉదయకాలముందు మీ మాటల ద్వారా నాతో, మాతో, మా అందరితో మాట్లాడినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు అనేకులకు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాము. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆస్వాదిస్తూ, మరల ఈ వారమంతా మీ బిడ్డలకి ఉద్యోగాలు, వ్యాపారాలు, స్కూళ్ళు, మరి ప్రభువా ఈ వారమంతా కూడా వారి జీవిత విధానం అంతట్లో కూడా తోడై ఉండి మీ ఆశీర్వాదముతో నింపమని, ప్రతి అవసరతలు అక్కరతలు వారి గృహాలలో తీర్చమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.